ముఖ్యమంత్రి నారా చంద్రబాబు పోలవరం ప్రాజెక్టును సందర్శించారు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామునాయుడు పౌరసరఫరాల శాఖ నాదిన్ల మనోహర్లతో కలిసి ప్రాజెక్టు పనులను చంద్రబాబు పరిశీలించారు అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పి ముందుకు పోయాం ఈరోజు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు మీ అకౌంట్లో వేసామంటే అది మాకుండే మీ మీద ప్రేమ కమిట్మెంట్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నాయకులు చాలా విషయాలు చెప్తూ ఉంటారు ఫ్రీగా వచ్చింది కాబట్టి ఆ రోజు మీరు చూస్తే అపోజిషన్లో ఉన్నాడు కాబట్టి పది లక్షలు ఇస్తామని అనౌన్స్ చేసి వెళ్ళిపోయాడు ఇచ్చాడా నేను అడుగుతున్నా ఐదేళ్ళు ఒక పైసా ఇచ్చాడా అని అడుగుతున్నా వరదలు వస్తే మిమ్మల్ని చూశారా అని అడుగుతున్నా మీకు వరదలు వస్తే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా కాస్త కాస్త డబ్బులు మొబైలైజ్ చేసి ఆ రోజు నెహ్రూ కూడా ఇక్కడే ఉన్నాడు అందరం గ్రామ గ్రామం తిరిగి కొంతవరకు మిమ్మల్ని ఆదుకున్న పార్టీ ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అయితే రేపు మళ్ళా వచ్చి మీకు చెప్పచ్చు ఏదో జయస్తానని ఏమి చేసేటి ఏమి ఉండవు వీళ్ళకి అధికారం తప్ప మీ మీకు మీకు అన్యాయం చేస్తే ఒక యాంగిల్ చేశాడు పోలవరాన్ని ఏం చేసాడో మీరు చూశారు ఎప్పుడో పూర్తి అయిపోయి ఉండాలి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం కంటిన్యూ అయి ఉంటే రెండు వేల ఇరవైకి పోలవరం ప్రాజెక్టు పూర్తయి మీ అందరికీ పునరావాసం కూడా ఇచ్చి మీరు కూడా ఇప్పటికి సెటిల్ అయ్యేవారు ఈరోజు అవన్నీ కూడా పూర్తిగా దెబ్బతినే పరిస్థితి వచ్చింది పోలవరం కూడా ఖర్చులు పెరిగిపోయినాయి డయాఫామ్ వాళ్ళు మీరు చూస్తే దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల రూపాయలతో డయాఫామ్ వాళ్ళు కడితే అది ఈరోజు మొత్తం మునిగిపోయి కొట్టుకొని పోయి మొత్తం పాడైపోయి ఇప్పుడు తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం అదనంగా ఇంకొక డయాఫామ్ వాళ్ళు కడుతున్నాం కనీసం ఈ డబ్బులు అనేది ప్రభుత్వం అంటే ప్రజాధనం ఎక్కడి నుంచో రాదు ప్రజలు పన్నులు కడతారు ప్రభుత్వం సమర్థవంతంగా ఎక్కడికక్కడ విషయాలన్నీ పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోతాం ఏ ఒక్క పైసా మేము ఖర్చు పెట్టినా అది మీకు చెందాలి మీ డబ్బులు ప్రజల సొత్తు మళ్ళా ప్రజల కోసమే ఖర్చు పెట్టాలి తప్ప దుర్వినియోగం చేసే హక్కు ఎవ్వరికీ లేదని కూడా విజ్ఞప్తి చేస్తున్నా అందుకే ఈరోజు ఒక సిస్టమేటిక్గా మీరు చూస్తే ఎప్పుడైనా పోలవరం ప్రాజెక్టు కడితే ఐదు సంవత్సరాలు ఆ ముఖ్యమంత్రి ఎప్పుడైనా కనపడ్డా అంటే రాకపోతే ఏ విధంగా అవుతాయని అడుగుతున్నాను నేనైతే ఐదు సంవత్సరాల్లో ముప్పై మూడు సార్లు వచ్చా సోమవారాన్ని పోలవరం చేసుకున్నాను ప్రాజెక్ట్ పూర్తి కావాలి దీనివల్ల రాష్ట్రం లాభం పొందాలి నష్టపోయిన రైతాంగానికి పునరావాసం కూడా కల్పించాలి పేదవాళ్ళకు పునరావాసం కల్పించాలనే ఉద్దేశంతోనే ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ కానీ ఇవన్నీ ఆ రోజు తీసుకొని ముందుకు పోయాం